ప్రస్తుతం మనతో పాటు Armstrong Chemicals ప్రైవేట్ లిమిటెడ్ నుంచి డైరెక్టర్ సురేష్ గారు ఉన్నారు. ఇప్పటివరకు మనం ఈ ప్రోడక్ట్స్లోనండి జస్ట్ రూఫ్ కోట్లు అంటే పైన మనకి రూఫ్ మీద వేసేటువంటి ఆ ప్రొటెక్టర్ లాగాను, సైడ్ వాల్స్కి వేసేటువంటివి, అది వాటర్ రెసిస్టెంట్ కావచ్చు, ఫైర్ రెసిస్టెంట్ కావచ్చు, అలాగే దాంతో పాటుగా హీట్ రెసిస్టెంట్, వీటి గురించి మనం తెలుసుకున్నాం. అయితే అండర్ కన్స్ట్రక్షన్లోనే కొన్ని ప్రొటెక్టర్స్ ఉంటాయి, అవి యూస్ చేస్తే ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. ఆ డీటెయిల్స్ ఏంటో తెలుసుకుందాం, ఆ ప్రోడక్ట్స్ గురించి కూడా విందాం. సురేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ ప్రోడక్ట్స్ ఏంటండి మనకి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడే యూజ్ చేయాలని చెప్తున్నారు కదా?
అవునండి. వాటర్ ప్రూఫింగ్‌లో మనం జనరల్‌గా అండర్ కన్‌స్ట్రక్షన్‌లో ఆహ్, రూఫ్ నుంచి ఆహ్, సెల్లార్ రిటైనింగ్ వాల్ వరకి ఫ్యూచర్‌లో మనకు ప్రాబ్లమ్ రాకోకుండా ఏ విధంగా మనం ముందే వాటర్ ప్రూఫింగ్ చేసుకోవాలి అనేది.
ఓకే.
దీనిలో మనకి డిఫరెంట్ ప్రొడక్ట్స్ వస్తాయండి. సిమెంటీషియస్ పాలిమర్ ఎలాస్టోమెరిక్ ప్రొడక్ట్స్‌లోని టూ పార్ట్ సిస్టము, అలాగే పాలిథిలిన్ కోటింగ్స్ కూడా వస్తాయండి.
ఓకే.
ఈ మూడింటిని మనం కన్‌స్ట్రక్షన్‌లో ఇప్పుడు టెర్రస్ అయినా, బాత్రూమ్స్ అయినా ఫస్ట్ సర్ఫేస్ ప్రిపరేషన్ ఇంపార్టెంట్ అండి. అలాగే సర్ఫేస్ ప్రిపరేషన్ అయిన తర్వాత ఏదన్నా ఒరిజినల్ కాంక్రీట్‌లో స్లాబ్ వేసేటప్పుడే కొన్ని ఒక్కోసారి క్రాక్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా క్రాక్స్ ఉన్నప్పుడు మనం ఈ సీలెంట్ కంపల్సరీ గ్రూ కట్ చేసి సీలెంట్‌తో ఫిల్ చేయాలండి.
Okay, fill చేస్తారు. ఓకే,
దాని తర్వాత ఈ ప్రోడక్ట్‌ని మనం టూ కోట్ సిస్టమ్‌లో అప్లై చేయాలండి.
డైరెక్ట్గా అప్లై చేయొచ్చా ఇది వాటర్ మిక్స్ అండి?
ఆ! లేదండి. దీనిలో ఏంటంటే మనకి ఒక లీటర్ కెమికల్‌కి టూ కేజీ సిమెంట్ మిక్స్ చేయాలి.
Cement. Okay.
Twenty percent water mix చేసుకోవాలి. ఇవి రెండు కూడా టూ పార్ట్ సిస్టమ్ అండి. Part one, part two direct powder form కూడా వస్తుంది. ఈ రెండు అదే రేషియోలో మిక్స్ చేసి లిక్విడ్ వస్తుంది.
ఇప్పుడు ఇందులో మనకి లిక్విడ్ ఫామ్లో ఉంటుందండి. ఓకే, సిమెంట్ కలపాలి, సిమెంట్ మిక్స్ చేయాలి, కొద్దిగా వాటర్ మిక్స్ చేసేసి అప్లై చేసేయడం.
దీనిలో సిమెంట్ మిక్స్ చేయాలి. ట్వంటీ పర్సెంట్ వాటర్ మిక్స్ చేయాలి.
యూజ్ ఏంటండి వీటి వల్ల?
ఇది టూ కోట్స్ అప్లై చేయాలండి. ఇది మనం అప్లై చేసినాక ఒక పాలిమర్ ఫిలిం ఫామ్ అవుతుంది మేడం.
యూసేజ్ ఏంటి, ఎక్కడెక్కడ యూజ్ చేయాలి, దానివల్ల లాభాలు ఏంటి?
టెర్రస్, బాత్రూమ్స్, యూటిలిటీ ఏరియాస్ అన్నింటిలో యూజ్ చేయొచ్చండి.
ఓకే,
అలాగే రిటైనింగ్ వాల్స్ బిలో గ్రౌండ్ లెవెల్లో మనం అపార్ట్మెంట్లో చూస్తూ ఉంటామండి.
అచ్చా, ఆహా,
వర్షాలు పడినప్పుడు కింద పార్కింగ్ అంతా వాటర్ వచ్చి నిండిపోతూ ఉంటుంది.
వచ్చేస్తుంది. అవునవును.
అది మెయిన్ కాజ్ ఏంటంటే బిలో గ్రౌండ్ లెవెల్లో మనకి వాటర్ ప్రెషర్ ఇంక్రీజ్ అయినప్పుడు ఈ షట్టర్ జాయింట్లోంచి వాటర్ అంతా కూడా పార్కింగ్లోకి వచ్చేస్తుంటుంది.
ఆహా, Okay okay.
అది అండర్ కన్స్ట్రక్షన్లోనే వీళ్ళు కన్స్ట్రక్షన్ వాల్ అయిపోయిన తర్వాత ఈ ఎర్త్ ఫిల్లింగ్ చేసే ముందు అవుట్ సైడ్ ఆ వాల్ అంతా కూడా మనం ఈ టైప్ ట్రీట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్లో ఆ ప్రాబ్లం అనేది ఉండదండి.
ఓకే, ఇంకా ఏమన్నా కోట్స్ అవి వేయాల్సి ఉంటుందా అండి వీటికి సంబంధించి ఎక్స్టీరియర్గా?
అంటే వీటికి టూ కోట్స్ సరిపోతుంది మేడం. అంటే అడిషనల్గా మనకి ఒక్కోసారి టెర్రస్ మీద ఈ లాను, రూఫ్ గార్డెన్స్ వస్తాయండి. అలాంటప్పుడు మనం ఎడిషనల్ కోట్స్కి వెళ్ళొచ్చు. దానిలో ఈ శాండ్విచ్ టైప్ ట్రీట్మెంట్ని ఈ ప్రోడక్ట్ కూడా వాడొచ్చండి.
అచ్చా, ఓకే
ఇప్పుడు జియో ఫ్యాబ్రిక్ అవనండి, ఫైబర్ మెష్ అవనండి, దాంతోపాటు ఈ ప్రోడక్ట్ వాడి మనం హండ్రెడ్ పర్సెంట్ ఫ్యూచర్లో లీకేజ్ రాకుండా చేసుకోవచ్చు.
ఓకే ఓకే ఇదేంటండి శాంపుల్కి ఇక్కడ ఉంచారా ఇలా?
ఇది జస్ట్ అంటే మనకి వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్లో అప్లై చేసేటప్పుడు జస్ట్ కాటన్ అట్ట పెట్టింది, దీనిలో ఆ కెమికల్ అప్లై చేస్తాం.
ఓకే, సో మీకు కూడా శాంపుల్గా మీకు చూపిస్తున్నాను, మీరు కొంచెం క్లోజ్లోకి వస్తే మీకు అర్థమవుతుంది.
వాటర్ వేసాము. అవునవునండి,
మీరు అబ్జర్వ్ చేయండి. జస్ట్ ఇది నార్మల్ కార్డ్బోర్డ్ అండి, ఒక అట్టపెట్టె, ఒక బాక్స్లో మనకి నార్మల్గా ఏదో ప్రోడక్ట్స్ వచ్చినటువంటిది ఒక అట్టపెట్టె మాత్రమే. ఇందులో లోపల ఈ కెమికల్ని అప్లై చేశారు, మనకి డార్క్ గ్రే కలర్లో ఉంది చూస్తున్నారు కదా. సో ఈ కెమికల్ ఏంటంటే మనం ఎంత వాటర్ వేసినా వేసి దగ్గర దగ్గర ఎప్పుడు వేశారండి వాటర్?
టూ త్రీ డేస్ అవుతుందండి.
టూ త్రీ డేస్ అవుతుంది వాటర్ వేసి, అయినా కూడా మనకి ఎక్కడ లీకేజ్ అనేది లేదు. చూసారా, నార్మల్గా ఒక గ్లాస్ జార్లో వేస్తే ఎంత భద్రంగా ఉంటాయో అలా అనిపిస్తుంది. ఏదైనా ఒక బౌల్లో వేసినప్పుడు ఎలా ఉంటే అలా ఉంది. సో ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మీకు. ఎక్కడంటే మ్యాక్సిమం అండర్ కన్స్ట్రక్షన్లోనే మీరు ఈ కేర్ తీసుకుంటే ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. మరీ ముఖ్యంగా స్విమ్మింగ్ పూల్స్ కానీ కదండి, normal parking ఏరియాస్లో,
అవునండి, swimming pool, water tanks వాటిలో యూజ్ చేయొచ్చండి. రిజర్వాయర్స్ రిజర్వాయర్స్ అండి.
రిజర్వాయర్స్ దగ్గర, అంటే పెద్ద పెద్ద ప్రోడక్ట్స్ మాకు హౌస్ పర్పస్లో కాదండి, కమర్షియల్గా కూడా మాకు ఉపయోగపడాలి ఈ ప్రోడక్ట్ అనుకుంటే కనుక ఇది the best అండి. మీరు నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు.
ఇప్పుడు మెట్రో వాటర్ వర్క్స్లో రిజర్వాయర్స్ ఉంటాయండి, వాటి ఇంటర్నల్ కూడా మేము ఇలాంటి నెంబర్ ఆఫ్ ట్రీట్మెంట్స్ చేసామండి, ప్రాబ్లం రాకోకుండా.
ఇంకా సార్? అవునండి, అవును. ఓ ఓకే ఓకే. ఎంత ఖర్చు అవుతుంది వీటికి?
ఇప్పుడు జనరల్గా కెమికల్ కాస్ట్ ఎస్ఎఫ్టీకి ఒక సిక్స్ రూపీస్ వరకు అవుతుందండి.
ఓ ఓకే ఓకే.
అప్లికేషన్ అనేది పెయింటర్ జాబే మేడం, అది జస్ట్ ఒక టూ కోట్స్ అప్లై చేసుకుంటే సరిపోతుంది.
ఆహా, చేసేస్తారు. Okay okay.
Main important surface preparation important. The cracks ఉంటే ట్రీట్ చేయాలి, తర్వాత టూ కోట్స్ వేస్తే సరిపోతుందండి.
Okay okay.
Existing flooring ఒకవేళ పాతది పైన ఫ్లోరింగ్ అయిపోయింది అనుకోండి, ఫ్లోరింగ్ కండిషన్ బట్టి ఒకవేళ డిబాండ్ అయితే మనం మదర్ స్లాబ్ మీద ఈ ట్రీట్మెంట్ చేసి మళ్ళీ లెవెలింగ్ కోర్స్ అంతా చేసుకుంటారండి.
Okay okay.
ఒకవేళ కొందరు ఏంటంటే కాస్ట్ గురించి ఆలోచించి పాత ఫ్లోరింగ్ ఏమి కొట్టుకోకుండా ఈ ట్రీట్మెంట్ అరెస్ట్ చేయాలని కూడా అడుగుతూ ఉంటారు. అంటే ఇప్పుడు కొత్తగా ఏమీ తీయకోకుండా చేసే ట్రీట్మెంట్స్ కావాలని కూడా వస్తుందండి.
మళ్ళీ అంత తీయకుండా కావాలండి అప్లై చేసుకోవచ్చా ఇవి?
అక్కడ కూడా మనం ఈ అప్లై చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వచ్చండి.
Okay, hundred percent guarantee, right.
అక్కడే ఇవ్వచ్చండి. అక్కడేంటంటే మనం కొంచెం ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ డైల్యూషన్ ఉందామండి, ఆ పర్సంటేజ్ ఆఫ్ డైల్యూషన్ అది కూడా లేకుండా వాటర్ డైల్యూషన్ డైరెక్ట్ ఇది ఎక్స్ట్రా ఇంకో కోట్ అప్లై చేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది. ఎక్కడైనా ప్యాచ్ వర్క్లు ఉంటే చేసుకోవాల్సి వస్తుంది ఫస్ట్, చిన్న చిన్న
Okay. చిన్న చిన్నవి. సో మీకు ఒకసారి సైట్ విజిట్ ఏమైనా చేస్తారండి? మీరు చెప్తారా?
సైట్ విజిట్ చేస్తామండి, కెమికల్ గైడెన్స్ ఇస్తాము, మేము సర్వీస్ కూడా ఇస్తామండి, వర్క్ కూడా గ్యారంటీ ఇచ్చి చేస్తామండి.
మీరు సర్వీస్ అందిస్తారా? ఓకే.
అంటే దీనిలోనే మనకి అప్డేట్ ప్రొడక్ట్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు పాలీరియా కోటింగ్స్ కూడా ఉన్నాయండి.
పాలియూరియా కోటింగ్స్ రీసెంట్గా మేము ఇక్కడ ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ మీద టోటల్ టెర్రస్ అంతా కూడా చేసాం madam, around two point five crores వరకు పాలియూరియా కోటింగ్స్.
ఓకే ఓ
ఇట్లా మన అండర్ కన్స్ట్రక్షన్లో అలాగే కన్స్ట్రక్షన్ తర్వాత వచ్చే ప్రాబ్లం కూడా మల్టీపర్పస్గా ఈ ప్రోడక్ట్ని వాడచ్చు.
రైట్. సో చూసారు కదా, అండర్ కన్స్ట్రక్షన్లో అలాగే కన్స్ట్రక్షన్ జరిగిపోయిన తర్వాత మల్టీ పర్పస్ఫుల్ ప్రోడక్ట్ ఏదైనా కావాలి అని మీరు సెర్చ్ చేస్తుంటే కనుక ఆర్మ్స్ట్రాంగ్ వారి ఈ ప్రోడక్ట్స్ the best అండి. ఎందుకంటే మనం ఫస్టే కేర్ తీసుకుంటే తర్వాత ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అందులో భాగంగా ఉన్నటువంటి ఈ ప్రోడక్ట్స్ మీకు ఎగ్జాంపుల్ కూడా చూపించాను. మరీ ముఖ్యంగా స్విమ్మింగ్ పూల్స్ కావచ్చు, పార్కింగ్ ఏరియాలో వాటర్ వచ్చేస్తూ ఉంటాయి, పైన ఎక్కువ వాటర్ నిలబడినప్పుడు అక్కడ క్రాక్స్ రావడం కానీ ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం కదా. అలా రాకుండా ఇవి ముందుగానే సేఫ్ గార్డ్గా మనకు ఉపయోగపడతాయి అనమాట. సో మీరు ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారో అప్పుడే ఇవి కనుక యూస్ చేస్తే తర్వాత ఫ్యూ అంటే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాను, వీళ్ళు సైట్ విజిట్ చేస్తారు. అండ్ దాంతోపాటుగా ఏంటంటే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు. సర్వీస్ మీకు కావాలంటే అందిస్తారు, లేదంటే మీ అంతటా మీరు ఎవరైనా పెట్టుకుని మేము వాళ్ళతో వర్క్ చేయించుకుంటామన్నా ఓకే. ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుని మీరు ఆర్డర్ చేసుకోండి. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు అందించేస్తారు ఆల్ ఓవర్ ఇండియా, మీరు ఎక్కడ ఉన్నా సరే. డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కు కాల్ చేయండి. Thank you Suresh గారు.
Thank you.